Hi friends, welcome to me KVR farms. మరి మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మీరందరూ బాగుంటేనే నేను బాగుంటాను, తెలుసు కదా. మరి ఈరోజు టాపిక్ వచ్చేసి ఫ్రెండ్స్, చాలా చోట్ల వానలు కూడా కురుస్తున్నాయి, భారీ వర్షాలు. మరి మన ఈ కోళ్ళ పరిశ్రమలో కోళ్ళకి ఎదురయ్యే వ్యాధులు, అలాగే మనం ఫేస్ చేసే చిన్నపాటి జబ్బులు, వీటి సమస్యలన్నీ ప్రతి ఒక్క రైతుకి, ప్రతి ఒక్క మనిషికి తెలుసు. ప్రత్యేకించి ఈ కోళ్ళ పరిశ్రమలో కోళ్ళు ఎదుర్కొనే సమస్యలు, పసర ఏదైతే గ్రీనరీ ఉంటుందో, ఈ పసికర ఇలా అంటారు కదా, వాటిని తిని కోడి జబ్బును పడతాయి కదా, వాటికి ఒక పరిష్కారం, ఒక మార్గం. అలాగే కోళ్ళ ఫీల్డ్లో మరి ముఖ్యంగా ఇప్పుడు ఈ సమస్య, ఈ వాతావరణ సమస్య మూలన చాలా సమస్యలు, జలుబులు, సిఆర్డీలు, గురకలు, అదేవిధంగా మేతలు సరిగా అరకపోవడం, రెట్టలు, వాటికి వచ్చే రెట్ట ఆకుపచ్చగా పలచగా ఈ పారటం, ఈ రకరకాల సమస్యలు, జ్వరము, చెవుపోటు ఇవి ఉంటాయి కాబట్టి కోళ్ళకి. మరి వీటిని తెలుసుకుంటే మెడిసిన్ వాడతాం. మరి తెలియని రైతులు ఎంతోమంది ఉన్నాం, ఎంతోమంది యువకులు ఉత్సాహవంతులు. మొన్న 2023, 2024 సంవత్సరంలో చాలామంది ఫాములు పెట్టుంటారు. మన సీనియర్స్ ఎవరైతే ఉన్నారో వారికి తెలుసు కోళ్ళకి జబ్బులు వస్తే ఎటువంటి పరిష్కారం చేసుకోవాలి, ఎటువంటి మెడిసిన్స్ వాడుకోవాలని. కానీ నేను చెప్పేదండి ఈ రోజున చాలా చిన్నపాటి విషయం అండి, చాలా తేలిగ్గా ఉంటుంది. మనం మెడిసిన్ చేసుకోవడం తేలిగ్గా ఉంటుంది, ప్రతి ఒక్కరికి అందుబాటులో కూడా తేలిగ్గా దొరుకుతుంది. అదేవిధంగా సున్నా ఖర్చుతోటి మనం రోగాన్ని, మన భారాన్ని జయించవచ్చు. మరి అటువంటి సమస్య నుంచి బయటపడే పరిష్కారం మీతో పంచుకోవాలనిపించింది ఈ రోజున. చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను అండి. కాబట్టి ఈరోజు మా పెరట్లో చూసుకున్నట్టయితే మా ఫామ్ పక్కనే ఇది కనిపించింది. చాలా ఉన్నాయండి. మొత్తం కూడా మీరు కింద చూసుకున్నట్టయితే ఇక్కడ పిచ్చి మొక్కలన్నీ, గడ్డి అన్నీ కూడా కోపించడం జరిగింది. కాకపోతే ఈ యొక్క మొక్కను మాత్రం ప్రత్యేకంగా ఇక్కడ చూసుకున్నా, అక్కడ చూసినా, ఇక్కడ చూసినా ఈ మొక్కలు మాత్రం మీరు వదిలేయడం జరుగుతుంది. మీరు వీడియోలో చూస్తే, గమనిస్తే కనుక ఇటువంటి మొక్కల్ని మనం కటింగ్ చేయకుండా, పీకేయకుండా, పెకిలించకుండా వదిలేయడం జరుగుతుంది. ఎందుచేత అంటే ఇది చాలా ముఖ్యమైందండి, చాలా విలువైంది. విలువ ఏ రకంగా అంటే చెప్తాను చూడండి. మనకి కోళ్ళలో జలుబు ఉంది, లేదా గురక ఉంది, లేదా జ్వరం ఉంది, లేదా విరోచనం సరిగా అవ్వట్లేదు, అంటే రోగంతో ఆకుపచ్చగానో తెల్లగానో అవుతుంది. అటువంటి సమయంలో ప్రతి ఒక్క దొడ్లో దొరికేది ఈ ఆకు దొరుకుతుంది. ఈ ఆకు చూసుకున్నట్టయితే ఈ చెట్టు నేను ఒకటి పీకానండి. ఇదిగోండి ఇట్లా దీనికి గంటలు గంటలుగా ఉంటాయి, గజ్జలు గజ్జలుగా చక్కగా. అలాగే ఈ ఆకు కూడా చూసుకున్నట్టయితే ఇట్లా ఉంటుందండి చక్కగా. దీని పేరు వచ్చేసరికి మా ఊర్లో మా ఏరియాలో కుప్పెంటాకు అంటామండి. మరి మీ ఊర్లో ఏమంటారు అనేది కింద కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. మీ ఊర్లో ఈ యొక్క ఆకు పేరుని ఏమని పిలుస్తారు, ఈ మొక్క పేరుని? మా ఊర్లో అయితే కుప్పెంటాకు అని పిలుస్తాము. సహజంగా మా గొంతు వాసినా కానీ, ట్రాన్సిల్స్ వచ్చి వాసినా కానీ, ఈ వాతావరణం మార్పు మూలన లేదా జలుబు చేసినా కానీ మేము ఈ ఆకుని వాడతాము ఎక్కువగా. మనకి పసిపిల్లలు కానీ మనకు కానీ ఎవరికైనా జలుబు కానీ ఇలాంటి గొంతు వాపు కానీ వచ్చినప్పుడు రెండు ఆకులు తీసుకొని రెండు ఆకులు గిల్లుకొని రెండే రెండు ఆకులు ఒక గిద్దెడు నీళ్ళలో కాసేపు మరిగించినట్టయితే ఆ తర్వాత దాన్ని వడగట్టుకొని ఆ నీళ్ళని టీగా సేవించినట్టయితే రోజుకి 2-3 సార్లు గొంతు వాపు తగ్గిపోతుంది. జలుబు కూడా ఖచ్చితంగా 100 out of 100% clear అవుతుందండి. ఈ జలుబు నుంచి వచ్చే తలనొప్పి కూడా ఖచ్చితంగా క్లియర్ అవుతుంది. మరి ఇదే సమస్య కోడి కూడా ఇట్లానే ఇబ్బంది పడుతుంది కాబట్టి మరి కోడికి కూడా మనం చేసే పరిష్కారం ఏంటంటే అటువంటి నీళ్ళని మనం కోడికి అందించినట్టయితే, మామూలు నీళ్ళ బదులు ఈ నీళ్ళని అందించినట్టయితే కోడి కూడా తొందరగా రికవర్ అవుతుంది, క్యూర్ అవుతుంది. లేని పక్షాన రెండు చుక్కలు, రెండే రెండు చుక్కల్ని దాని ముక్కు రంధ్రంలో కనుక మనం ఈ రంధ్రంలో ఈ రంధ్రంలో వేసినట్టయితే తొందరగా దానికి శ్వాస అందడం కానీ, ఫిల్టర్ అయ్యి క్లియర్ అవ్వడం, లోపల లంగ్స్ అన్నీ కూడా క్లియర్ అవ్వడం, చక్కగా శ్వాస అందుకోవడం, ఆ తిన్న ఫ్లమ్ము కూడా దానికి కారిపోవడం, మంచిగా సెట్ అయ్యిందండి. కోడి అయితే ఖచ్చితంగా ముమ్మాటికి సెట్ అవుతుంది. అనవసరంగా యాంటీబయాటిక్స్ వాడమాకండి. ఇటువంటి మొక్క ప్రతి దొడ్లో ఉంటుంది, ఇంటి బయట ఉంటుంది. కుప్పెంటాకు అంటారండి, అంటే ప్రతి పెంట పోగులు దొరికే ఆకు ఇది. అందుకనే పెంట, కుప్పెంట ఆకు ప్రతి ఇంటి దగ్గర దొరుకుతుంది. వృధా చేయమాకండి. రెండు ఆకులు నలిపి నోట్లో వేసినట్టయితే ఏదైనా కడుపు ఇన్ఫెక్షన్ ఉన్నా కానీ క్లియర్ అవుతుంది. అదేవిధంగా కోళ్ళకి ఏదైనా ఇప్పుడు వచ్చే మొహాల మీద కానీ, కాళ్ళ మీద కానీ, శరీరం మీద కానీ కురుపులు, పొక్కులు ఇలాంటివి వస్తాయి. దీనిలో కొంచెం పసుపు వేసుకొని నూరుకొని ఆ చూర్ణాన్ని కనుక దానికి పట్టించినట్టయితే ఒక వారం రోజుల్లోనే కోడిపిల్ల చక్కగా సెట్ అయిపోతుందండి. ఇప్పుడు మనం ఈ వానాకాలంలో మసూచికాలు ఇలాంటివి కూడా వస్తాయి కాబట్టి దానికి కూడా ఇది పరిష్కారంగా ఉపయోగపడుతుంది. మరి మీ అందరికీ ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ని షేర్ చేశాను అని అనుకుంటున్నాను. మరి వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. ఛానల్ మాత్రం ఖచ్చితంగా మర్చిపోమాకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.